హాయ్ ఫ్రెండ్స్, మన ఇంట్లో ఎప్పుడు కూడా ఈ ఐదు వస్తువులు ఖచ్చితంగా ఉండాలి. అవేంటో తెలుసుకుందాం రండి. మొదటిది బియ్యం. మనకు ఎంత ఉన్నా ఎంత సంపాదించినా మనం తినేది అన్నమే. ఆ అన్నం బియ్యంతోనే కదా వండేది, మనం తినేది. అందుకే ఇంట్లో ఎప్పుడు కూడా బియ్యం ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ బియ్యం ఖాళీ అయిపోతుంటే, బియ్యం డబ్బా ఖాళీ అయిపోతుంటే వెంటనే తెప్పించుకుని ఉంచుకోవాలి. రెండవది పసుపు కుంకుమ. స్త్రీల సౌభాగ్యం కోసం ఎప్పుడు పసుపు కుంకుమ ఉపయోగిస్తూ ఉండాలి. పూజ కోసం ఒకటే కాదు, ఇంట్లో ఎప్పుడు కూడా పసుపు కుంకుమ ఇంట్లో ఉండేలా చూసుకోవాలి. పసుపు కుంకుమ అయిపోతుంది, నిండుకుంటుందంటే వెంటనే తెప్పించుకుని ఉంచుకోవాలి. అలాగే పసుపు కుంకుమతో పాటు మూడోది ఏంటో చూద్దాం. మూడోది ధనం, డబ్బు. మనం సంపాదించిన ప్రతి రూపాయి దాస్తూ ఉంటాం. ఆ డబ్బు ఎప్పుడు మొత్తం ఒకసారి ఖర్చు చేయకూడదు, ఎంతో కొంత ఉంచాలి. బీరువాలో మొత్తం ఏం లేకుండా ఖాళీ చేయడం మంచి పద్ధతి కాదు. వందో రెండు వందలో చిల్లరైనా ఉంచాలి, మొత్తం మాత్రం ఖాళీ చేయకూడదు. అలా ఉండడం మంచిది కాదు. నెక్స్ట్ పాలు. మనకు తెలుసు క్షీరసాగర మంథనం జరిగినప్పుడు లక్ష్మీదేవి వచ్చిందని. అలాగే మన ఇంట్లో పాలు, పాలతో వచ్చే మజ్జిగ, పెరుగు, వెన్న, నెయ్యి ఉండాలి. ఎల్లప్పుడూ మజ్జిగ కవ్వం చేసి చిలకాలి. అలా చిలికినప్పుడే లక్ష్మి వచ్చింది కాబట్టి ఎల్లప్పుడూ పాలు, పెరుగు, మజ్జిగ ఇంట్లో ఉండేలా చూసుకోవాలి. పాలు, పాలతో చేసిన పదార్థాలు కూడా, పెరుగు, మజ్జిగ. నెక్స్ట్ ఐదవది రాళ్ళ ఉప్పు. లక్ష్మీదేవి సముద్రంలో నుండే పుట్టింది కాబట్టి ఆ తల్లి ఆ తల్లికి ఉప్పు అంటే ఇష్టం. అందులో రాళ్ళ ఉప్పు ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. మనకు మన పెద్దవాళ్ళు నీరసంగా ఉంటే దిష్టి తగిలిందని చెప్పి ఉప్పుతో దిష్టి తీస్తారు కదా. ఇలా చేస్తే మన సమస్యలు మనల్ని వదిలిపోతాయని నమ్ముతారు. చూశారు కదా ఫ్రెండ్స్, మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన ఐదు వస్తువుల గురించి వివరాలు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు మీతో నేను షేర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank.